నమస్కారం, vinukonda news స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి తిరునాళ్ల ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయన్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి ఏర్పాట్ల పరిశీలన. పేద ప్రజలకు నిత్యావసరాలు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, సహకరించిన Vinukonda dal and rice millers association వారికి ప్రత్యేక అభినందనలు తెలిపిన ఎమ్మెల్యే. అడుగంటిన సింగర చెరువు సింగర చెరువు నీటిని కాచి వడపోసి వినియోగించుకోవాలని సూచించిన మున్సిపల్ అధికారులు. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి తిరునాళ్ల ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. శనివారం మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి మెట్ల మార్గం ద్వారా చిన్నకొండపైకి చేరుకున్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ తొలి ఏకాదశి నాటికి పనులు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. అధికార యంత్రాంగం ఎంతో వేగంగా పనులు చేపడుతున్నారని, అదేవిధంగా పెద్ద కొండపైకి బస్సులు వెళ్లే విధంగా ఇప్పటికే చర్యలు తీసుకున్నట్లు వివరించారు. కొండపైన ఆలయ నిర్మాణం జరుగుతున్న సందర్భంగా ఉత్సవ విగ్రహాలు ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మాట్లాడారు.
మున్సిపల్ కమిషనర్ గారిని, డిఈ గారిని, మున్సిపల్ సిబ్బందిని, ఎండోమెంట్ ఈఓ గారిని, వారి సిబ్బందిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. తిరునాళ్ళ సందర్భంగా మన వినుకొండ పండగ, తొలేకాదశి పండుగ రామలింగేశ్వర స్వామి గుడి మీదకి వెళ్ళటానికి పదిహేడో తారీఖు జరుగుతున్న తిరునాళ్ళ కోసం ఏర్పాటు చేయడం, ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. పది రోజుల క్రితం వచ్చినప్పుడు ఇక్కడ చెట్లు చేమలు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. డిపార్ట్మెంట్లు అందరినీ పిలిచి విజిట్ పెట్టుకున్న తర్వాత, ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఆదేశాలని సమగ్రంగా అమలు చేసినటువంటి అధికారులకు అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు అంతా కూడా నీట్గా మొత్తం కూడా శుభ్రపరిచారు. పిచ్చి చెట్లు అన్ని కూడా తీసేసి మన భక్తులందరికీ చక్కటి సౌకర్యాలు ఏర్పాట్లకి సిద్ధం చేస్తా ఉన్నారు. అట్లాగే మంచినీళ్ళ స్టాల్స్కి, సేవా కార్యక్రమాలు, ప్రసాదాలు కౌంటర్లు ఏర్పాటు చేసే వాళ్ళకి స్థలాలు కేటాయించమని కోరటం జరిగింది. పైకి కొండ మీదకి మెట్లు దారి వెళ్ళటానికి, అంటే మధ్యలో మెట్లు దారి ఘాట్ రోడ్డు వల్ల కొంత డిస్టర్బ్ అయింది కాబట్టి దాన్ని పునర్నిర్మించడానికి సమయం పడుతుంది. అంటే ఈలోపు చిన్న కొండ మీద దాకా ఆ మెట్లన్నీ కూడా కొంత రీకన్స్ట్రక్ట్ చేయించి మొత్తానికి మెట్లు ఎక్కడానికి చాలా అనువుగా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే చిన్న కొండ మీద చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరగడానికి అన్ని కూడా చక్కగా అప్పచెప్పిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా ఇప్పటిదాకా పూర్తి చేశారు. రేపు తిరునాళ్ళకు కూడా ఘనంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరుతున్నాను. చాలామంది కొంతమంది ప్రభలు కట్టాలని, నాటికలు వేయాలని, చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనేక మంది ముందుకు వస్తున్నారు. మన రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా తొలి ఏకాదశి పండుగ మన జిల్లాలో, మన రాష్ట్రంలోనే చాలా విశిష్టంగా జరగబోతా ఉంది మన వినుకొండలో. ఈ భక్తులు కూడా ఈ సౌకర్యాన్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ రోజు కొండ మీద కూడా బస్సులు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఘాట్ రోడ్డు మీదుగా. సో కొండ మీదకి వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ శివుని యొక్క పూజ చేయడానికి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దేవాలయం నిర్మాణంలో ఉన్నందువలన ఉత్సవ విగ్రహాలు అక్కడ ఏర్పాటు చేసి భక్తుల సౌకర్యార్థం పైకొండ మీద బస్సు మార్గంలో ఘాట్ రోడ్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని కూడా భక్తులు వినియోగించుకోవాల్సి కోరుతున్నాము. ఎక్కువ బస్సులు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ డిఎం గారితో, ఆర్ఎం గారితో కూడా మాట్లాడి దానికి భక్తుల కోసం బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాము. చిన్నకొండ మీద పోలీసు వారు కూడా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది. సౌకర్యాలు చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదిహేడవ తారీఖు రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ తొలి ఏకాదశి రోజు చాలా ఘనంగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు రాబోతున్నారు. వారందరికీ కూడా మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా అన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారుల్ని, స్వచ్ఛంద సంస్థలు కోరడం జరిగింది.
పది రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఇక్కడ మున్సిపల్ సిబ్బంది, అదేవిధంగా ఎండోమెంటు, భక్త బృందం అందరం కూడా రావడం జరిగింది. ఆ రోజుకి ఈ రోజుకి చూసిన తేడాని చాలా సంతోషంగా ఉంది. బాగా పనిచేశారు సిబ్బంది అందరూ కూడా, వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారు దూరదృష్టితో భక్తుల మనోభావాలకు అనుగుణంగా మరి గతంలో ఏదైతే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ చిన్న కుటుంబమైన కూడా వచ్చేటటువంటి అవకాశం లేక భక్తులు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. ఈ రోజున మరలా మనకు సాంప్రదాయంగా ఉన్నటువంటి ఈ పండగని ఈ పెద్ద బజారు కానివ్వండి, ఊరంతా పండగ చేసుకుంటున్నాం. ఈరోజు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో మనం మరలా గతంలో మాదిరిగా గత వంద సంవత్సరాల నుంచి ఏ విధంగా చేసుకుంటున్నామో అదేవిధంగా ఊరంతా పండగ చేసుకుంటూ ఊర్లో అన్ని ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో చేసుకుంటా ఉన్నాం. ప్రభుత్వ అధికారులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తామన్నారు. దీనితో పాటు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు పైన కూడా రామలింగేశ్వర స్వామి మరి గుడి అక్కడ లేనప్పటికీ కూడా ఉత్సవ విగ్రహాల ద్వారా ఎండోమెంట్ వారు, అదేవిధంగా హిమాలయ స్వామి, అమ్మ ట్రస్ట్ వారు అందరి నేతృత్వంలో కూడా బ్రహ్మాండంగా ప్రభుత్వము, అటు స్వచ్ఛంద సంస్థలు, హిమాలయ స్వామి వీళ్ళందరి నేతృత్వంలో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాన్ని, ప్రత్యేక పూజలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరికీ మనవి, చిన్నకొండని అందరూ ఆనందంగా సందర్శించుకుందాం. ఇక్కడ కూడా భక్తులందరూ కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా, ఇతర మరి స్వచ్ఛంద సంస్థల ద్వారా ఇక్కడ కూడా పలహార కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కొండ మీద కూడా భోజనాన్ని, పలహార కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఉన్న వాస్తవాన్ని ప్రజలందరికీ తెలియజేస్తూ ఇంత కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎండోమెంట్ వారికి, మున్సిపాలిటీ వారికి, ఇతర స్వచ్ఛంద సంస్థలకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు.
బొల్లాపల్లి మండలంలోని రావులపురం గ్రామంలో లేగదూడల ప్రదర్శన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కృత్రిమ గర్భధారణ ద్వారా పుట్టిన మేలుజాతి దూడలు గల రైతులకు బహుమతులను Ipur assistant director P Srinivasamurthy, Nuzendla doctor Shivaji చేతుల మీదుగా అందించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. కార్యక్రమంలో మేలవాగు విఎల్ఓ వెంకటాద్రి, బొల్లాపల్లి పశు వైద్యశాల వెటర్నరీ అసిస్టెంట్ చల్లా ఏడుకొండలు, గుమ్మనంపాడు పశు వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు. పేద ప్రజలకు అందుబాటులో నిత్యావసరాలను అందిస్తున్న Vinukonda dal and rice millers association వారికి ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రత్యేక అభినందనలు తెలిపారు. వినుకొండ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆఫీస్ వద్ద Vinukonda dal and rice millers association వారి ఆధ్వర్యంలో తక్కువ ధరలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు హాజరయ్యారు. కార్యక్రమాన్ని ప్రారంభించిన వారు పేద ప్రజలకు నిత్యావసరాలు పంపిణీ చేశారు. పేద ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కేజీ కందిపప్పు రెండు వందల రూపాయల పైన అమ్మినటువంటి రోజులు చూశారు ప్రజలు. ఈ రోజు మార్కెట్లో నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై ఐదు రూపాయలు ఉన్నటువంటి ఈ మార్కెట్లో ఈ రోజు నూట అరవై రూపాయలకే కేజీ ఈ రోజు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఇటు డాల్ మిల్లర్స్ అసోసియేషన్ ని, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పిలిచి వాళ్ళతో చర్చలు జరిపించి లాభాపేక్ష లేకుండా మీరు ప్రజలకి లోయెస్ట్ ప్రైస్ కి ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడి ఈ ప్రైస్ ఫిక్స్ చేయడం ప్రభుత్వం తరఫున తీసుకున్నటువంటి మంచి నిర్ణయంగా ఈరోజు ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. ఈరోజు రైస్ మార్కెట్ రేటు కేజీ యాభై ఐదు రూపాయలు. నాణ్యమైన క్వాలిటీ సన్న బియ్యం, బీపీటీ ఇలాంటి వెరైటీలు యాభై ఐదు రూపాయలు, యాభై ఆరు రూపాయలు. దాన్ని నలభై తొమ్మిది రూపాయలకే ఈరోజు మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు ముందుకొచ్చి ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యత చేయడానికి ముందుకొచ్చినందుకు, లాభాపేక్ష లేకుండా ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు స్పందించి రైస్ మిల్లర్స్ కూడా ముందుకొచ్చి నలభై తొమ్మిది రూపాయలకి కేజీ బియ్యాన్ని అందుబాటులో ఉంచడానికి ఈరోజు వినుకొండ మన ఎంపీడీఓ ఆఫీసులో ఈ కౌంటర్స్ ఓపెన్ చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక వెరైటీ నలభై తొమ్మిది రూపాయలు, ఇంకో రా రైస్ నలభై ఎనిమిది రూపాయలు. ఆ విధంగా రెండు వెరైటీలు ఇక్కడ బియ్యం అమ్ముతున్నారు. భవిష్యత్తులో కూడా నేను డాల్ మిల్లర్స్ ని, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు కోరేది ఏంటంటే, అసోసియేషన్ అధ్యక్షులు వాళ్ళ అసోసియేషన్ తో మాట్లాడి మిగిలిన మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఇలా కౌంటర్లు పెట్టి ప్రజలకి ఎక్కువ సేవ చేయాలని చెప్పేసి వినుకొండ నియోజకవర్గం తరఫున నేను కోరుతున్నాను. అసోసియేషన్ సభ్యులు బాధ్యత తీసుకుంటారని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. భవిష్యత్తులో కూడా మీరు కొంచెం స్టాక్ ప్రైస్ లోయెస్ట్ ఉన్నప్పుడు ఎక్కువ నిల్వలు పెట్టుకుని గిడ్డంగి ఫెసిలిటీస్ కూడా మీరు పెంచుకున్నట్టయితే రా మెటీరియల్ రేట్లు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ మొత్తంలో సరుకు కొన్నట్టయితే గిడ్డంగులు కూడా మీరు అసోసియేషన్ల తరఫున కొంత ఏర్పాటు చేసుకోండి. రాబో కాలంలో ప్రభుత్వం తరఫున కూడా రైతులకి గిడ్డంగులు ఏర్పాటు చేసే దిశగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో గిడ్డంగుల గురించి, వాటి ఎక్స్పాన్షన్ గురించి, రైతుల యొక్క సంక్షేమం గురించి పూర్తిగా మర్చిపోయారు. రైతులకి గిట్టుబాటు ధర లేక వాళ్ళు నష్టపోయారు. అయితే భవిష్యత్తులో ఈ గిడ్డంగులు ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం నుండి కూడా కొంత సహాయం అందించడం జరుగుతుంది. రైతు కమిటీలు ముందుకొచ్చి ఆ గిడ్డంగులకి గిడ్డంగులు ఏర్పాటు చేసుకుంటే పంట పండినప్పుడు ఈ గోడౌన్లో నిల్వ ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మంచి రేటు వచ్చినప్పుడు రైతులు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార సంఘాల వాళ్ళు కూడా కొంచెం గిడ్డంగులు గోడౌన్స్ ఎక్స్పాన్షన్ చేసుకున్నట్టయితే భవిష్యత్తులో రా మెటీరియల్ తక్కువ కాస్ట్ ఉన్నప్పుడు ఎక్కువ టన్నులు గవర్నమెంట్ నుండి పర్మిషన్ తీసుకొని నిల్వ ఉంచుకున్నట్టయితే అప్పుడు తక్కువ ప్రైస్ కి మళ్ళీ సప్లయర్స్ కి, వినియోగదారులకి, ప్రజలకి తక్కువ రేటుకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ప్రభుత్వం నుండి కూడా ఏం సహకారం కావాలో అడిగితే మేము తప్పనిసరిగా ప్రభుత్వం నుండి కావాల్సిన సహకారాన్ని అందిస్తాము. ఓ పక్క రైతు గిట్టుబాటు ధర అందించడం, మరో పక్క ప్రజలకి ధర న్యాయమైన ధర, రీజనబుల్ ధర ప్రజలకు అందుబాటులో ఉంచడం అనేది చాలా ముఖ్యం. ఆ దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ఈరోజు పేదల ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీకు ఎలాంటి ప్రజలకి మేలు జరిగే విధంగా అన్ని విధాల మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ Dal millers association, rice millers association వాళ్ళు ఈరోజు తక్కువ రేటు మీద కందిపప్పు నూట అరవై రూపాయలకి, రైస్ కేజీ నలభై తొమ్మిది రూపాయలకి అన్ని ప్రజలకు అందించడానికి ముందుకు వచ్చినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా కొత్త కౌంటర్లు కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసే దిశగా అసోసియేషన్లు ముందుకు రావాలని చెప్పేసి దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వినియోగదారులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. తక్కువ రేటుకి అందుబాటులోకి వచ్చింది ప్రజలకి, దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
అందరికీ నమస్కారం. నూతన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ మంత్రి మా మిత్రుడు మనోహర్ గారి నేతృత్వంలో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ ధరలకి సరసమైనటువంటి తక్కువ ధరలకి మంచి కందిపప్పు రైస్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజున వినుకొండలో రైస్ మిల్లర్స్ అసోసియేషను, అదేవిధంగా డాల్ మిల్లర్స్ అసోసియేషను ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున ఈ కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదిక మీద గౌరవ పెద్దలకి, అదేవిధంగా ఈ కొనుగోలుదారులందరూ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచి క్వాలిటీని కందిపప్పు అంటేనే వినుకొండ రాష్ట్ర వ్యాప్తంగా మనం కందిపప్పుని అందజేస్తా ఉన్నాం. మరి గ్రేడ్ వన్ కందిపప్పుని ఈ రోజున నూట ఎనభై రూపాయలు ఉంటే నూట అరవై రూపాయలకే ఇస్తున్నారు, ఇరవై రూపాయలు తక్కువ చేసిస్తున్నారు, సంతోషం. అదేవిధంగా రైస్ చూసినట్టయితే మంచి క్వాలిటీ ఉంది. ఈ రైస్ ను కూడా దాదాపు ఏడు రూపాయలు తక్కువ చేసి యాభై ఆరు రూపాయలు ఉంటే నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వం ఉన్నటువంటి ఆదేశాల మేరకు మధ్యతరగతి వారికి ఈ కందిపప్పుని అదేవిధంగా బియ్యాన్ని అందిస్తున్నటువంటి ఈ ఇరువురు డాల్ మిల్లర్స్ కి, అదేవిధంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పెద్దలకు కూడా మరి ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా ఇంకా కౌంటర్లు పెంచండి అవసరాన్ని బట్టి, ఇక్కడే కాదు ఇంకా అవసరాన్ని బట్టి కౌంటర్లు కూడా పెంచాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉంటారు, తప్పనిసరిగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యతను కూడా ఎమ్మెల్యే గారు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కందిపప్పు మిల్లులకు సంబంధించి కూడా మరి ఈ మధ్యకాలంలో చిన్న చిన్న వివాదాలు వచ్చినప్పటికీ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంత్రి గారు మంచి మంత్రి గారు, అవగాహన ఉన్నటువంటి మంత్రి గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ఇటు బియ్యానికి సంబంధించి కానీ కందిపప్పుకు సంబంధించి కానీ మిగతా విషయాల్లో కూడా మీకు అండదండలుగా ఉంటాం. తప్పనిసరిగా క్వాలిటీని మీరు మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట నలభై నాలుగు రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట నలభై నాలుగో రోజున ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పుట్టినరోజు సందర్భంగా వినుకొండ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు బోడేపూడి శంకర్ నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. వినుకొండ పట్టణానికి త్రాగునీరు అందించే సింగర చెరువు అడుగంటడంతో సింగర చెరువు నీటిని కాచి వడపోసి త్రాగాలని మున్సిపల్ అధికారులు తెలిపారు. ప్రస్తుత నీటి మట్టంతో పట్టణానికి కేవలం పది నుండి పదిహేను రోజుల వరకే నీటి సరఫరా చేయడం సాధ్యమవుతుందని అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వినుకొండకు విచ్చేసిన జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ సింగర చెరువును సందర్శించి పక్కనే ఉన్న గుండ్లకమ్మ నది నుండి నీటిని సరఫరా చేసే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ నీటిని శుద్ధి చేసి పట్టణ ప్రజలకు అందే విధంగా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అధికారులను సూచించారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి ఓ ప్రకటన ద్వారా వినుకొండ ప్రజలకు సూచనలు చేశారు. సింగర చెరువు నీటి మట్టం తక్కువగా ఉందని, సాగర్ జలాలు విడుదల ఆలస్యం కానున్న నేపథ్యంలో వినుకొండ పట్టణ ప్రజలు అంటువ్యాధులు ప్రబలకుండా సింగర చెరువు నీటిని కాచి చల్లార్చి పొదుపుగా వినియోగించుకోవాలని సూచించారు. ఇదిలా ఉంటే వర్షాకాలం కావడంతో పాటు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అధికారులు సురక్షిత సాగునీటిని అందించాలని, ప్రజలకు నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.